లేదు. తల్లికి వందనం బెనిఫిట్ ఎవరైతే తీసుకున్నారో ఆ తల్లులందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం ఎంత న్యాయం చేసింది, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత న్యాయం చేసింది, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళు ఏం చేస్తారనేది కూడా అందరికీ తెలుసు. ఆ డిఫరెన్షియేషన్ దాంట్లో డౌటే లేదు. మాకు నెగిటివ్ అయింది అనుకోవడం వాళ్ళ భ్రమ తప్ప, ప్రజలు ఈరోజు తల్లికి వందనం ఇచ్చిన తర్వాత మేము సుపరిపాలనకు తొలిఅడుగు గడప గడపకి వెళ్ళాం కాబట్టే ఈరోజు ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు.
హ్మ్.
ప్రజలు ఎక్కడికి పోయినా కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మా నియోజకవర్గాల్లో లేకపోతే మా పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసేది కనీసం ఒక నిమిషం రెండు నిమిషాలు వింటున్నారు. ఆ వ్యతిరేకత లేదు, ప్రజల్లో ఈరోజు సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి మేము ప్రజల్లో తిరగలుగుతున్నాం. అది మీరు గమనించాలి. ఇదంతా ఏంటంటే బ్లూ మీడియా, వైఎస్ఆర్సీపీ పెయిడ్ ఆర్టిస్ట్లో లేకపోతే వైఎస్ఆర్సీపీ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో వాళ్ళు అభూత కల్పనలాగా చూపించి ఏదో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఫ్యాక్ట్ గ్రౌండ్లో అదేం లేదు.
హ్మ్.
గ్రౌండ్లో ప్రజలు సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఎస్పెషల్లీ మా టీడీపీ కార్యకర్తలు కూడా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ లాగా మేము కార్యకర్తలు ఇగ్నోర్ చేయలేదు. మా పార్టీ కార్యకర్తల కోసం లోకేష్ గారు ఒక స్టాండ్ తీసుకొని కార్యకర్తల నిధి అవ్వచ్చు, లేదా కార్యకర్తల కోసం ఇన్సూరెన్స్ అవ్వచ్చు, లేకపోతే కోటి కార్యకర్తలు ఉన్న పార్టీ ఈరోజు పార్టీలో కార్యకర్తలు ఇంపార్టెన్స్ అని చెప్పి వాళ్ళని ఎవ్రీ మంత్ అట్లీస్ట్ ఒకటి రెండు సార్లు ఈరోజు ప్రజా దర్బారు లేకపోతే కార్యకర్తలతో భేటీలు పెట్టి కార్యకర్తల్ని కలుపుకొని పోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఇటు ప్రజలకి కూడా సమన్వయం చేస్తున్న పార్టీ కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు లో- లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు అన్ని వర్గాల్ని కదిలించారు, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. గ్రౌండ్లో పర్యటిస్తున్నప్పుడు చాలామంది మామూలుగా మనం బయట వచ్చి కలిసినప్పుడు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు కానీ అంతగా తెలీదు. కానీ ఎక్కడైతే మనం రోడ్డు మీద గ్రౌండ్లోకి వెళ్ళి క్వశ్చన్ వాళ్ళు చెప్పే సమస్యలన్నీ వింటామో అప్పుడు దానికి పరిష్కార మార్గాలు ఏంటనేది కూడా ఒక ఆలోచన అయితే వస్తుంది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కార్యరూపంలోకి తీసుకెళ్తారు. ఇప్పుడు లోకేష్ గారు యువగళంలో ఆ- ఆ జరిగినటువంటి పాదయాత్ర తీరు కావచ్చు, ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు, పూర్తి సాటిస్ఫాక్టరీతో ఉన్నారా లేకపోతే ఇంకొంచెం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు మీరు?
ఖచ్చితంగా ఈరోజు మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే బిఫోర్ యువగళం పాదయాత్ర, ఆఫ్టర్ యువగళం పాదయాత్ర లోకేష్ గారిలో చేంజ్ చాలా కనపడుతుంది.
ఉమ్.
నాయుడు గారు అబ్బాయి నుంచి నాయకుడైన ట్రాన్స్ఫర్మేషన్ మనకు కనపడుతుంది ఖచ్చితంగా.
ఉహు. నా ఓకే.
ఎందుకంటే యువగళం పాదయాత్ర ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టాలన్నా, లేదా ఒక పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేయాలన్నా, లేకపోతే ఒక పబ్లిక్ వచ్చి మాట్లాడాలన్నా కూడా కొంచెం తడబడే పరిస్థితులు మనం గమనించాం. దాన్ని బేస్ చేసుకుని వైఎస్ఆర్సీపీ రాద్ధాంతం చేసిన సంఘటనలు కూడా మనం చూసాం గతంలో. యువగళం తర్వాత ప్రత్యక్షంగా ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకున్నాడు, ప్రజలకు సాధక బాధకాలు తెలుసుకున్నాడు, గ్రౌండ్లో జరిగే సంఘటనల గురించి అర్థం చేసుకున్నాడు. అటు మొత్తం వాళ్ళు మనం స్టార్ట్ చేసిన పాదయాత్ర స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కుప్పం నుంచి ఇటు వైజాగ్ దాకా చేసిన పాదయాత్రలో చాలా పాఠాలు నేర్చుకున్నాడు ఆయన. ప్రజల్ని ఎట్లా మాట్లాడాలా, ప్రజలతో ఎట్లుండాలా, ప్రజల కష్టాలు ఎట్లా తెలుసుకోవాలో తెలుసుకున్నాడు. కాబట్టే ఈరోజు ఒక నాయకుడిగా ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రజలకు ఏం చేయమో అన్నీ చేయగలుగుతున్నాడు.
ఉమ్.
ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రీఫార్మ్స్ అవ్వచ్చు, IT సెక్టర్లో ఆయన తీసుకొచ్చిన బెనిఫిట్స్ ఇప్పుడు ఇన్సెంటివ్స్ అవ్వచ్చు, లేకపోతే